నమస్కారం అందరికీ, మీకు స్వాగతం ఈ ఛానల్కి. అమెరికాలో మనం చూడబోతుంది ఏంటంటే బోనాలు సెలబ్రేషన్స్. ఈ పండుగను న్వాటా వారు నిర్వహించారు. న్వాటా అంటే North West Arkansas Telangana Association వారు అమెరికాలో ఘనంగా నిర్వహించే బోనాల పండుగ గురించి. బోనాల పండుగ అనేది తెలంగాణ రాష్ట్రంలో ఎంతో ప్రాముఖ్యమైన పండుగ, అందరికీ తెలుసు. సాంప్రదాయపూరితమైన పండుగ. కానీ ఈ ఆనందం ఇప్పుడు అమెరికాలో కూడా కనిపిస్తుంది. అక్కడ ఉన్న తెలుగువారు తమ సంస్కృతిని, భక్తిని ఎలా కొనసాగిస్తున్నారో ఈ వీడియోలో కనబడుతుంది. అమెరికాలో ఆర్కాన్సా స్టేట్లో బెంటన్విల్లే నగరంలో ఇది జరుగుతుంది. మహిళలు తలపై బోనాలు వేసుకొని పాటలతో శోభాయాత్ర నిర్వహించారు. సాంప్రదాయ వస్త్రధారణ, సంగీతం, నృత్యం అన్నీ అద్భుతంగా కనిపించాయి. డప్పు వాయిద్యాలు, పల్లకీలు, పోతురాజులు అన్నీ మన తెలంగాణ మాదిరిగా ఇక్కడ కూడా అలంకరించారు. ప్రత్యేకంగా అమ్మవారికి పూజలు నిర్వహించారు. తల మీద బోనంతో వచ్చిన భక్తి చూస్తే గుండె హర్షంతో నిండిపోతుంది. తర్వాత జరిగిన సాంస్కృతిక కార్యక్రమాలు, పాటలు, నాట్యాలు కూడా మన సంస్కృతి వైభవాన్ని చాటాయి. ఈ బోనాల వేడుక మన ఊరి దూరంగా ఉన్నా కూడా మన మనసు తెలంగాణలో దగ్గరగా ఉంచుతుంది. మీరు కూడా ఇలాంటి బోనాల వేడుకలో పాల్గొంటే తప్పకుండా మర్చిపోలేరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై తెలంగాణ. మీకు మీ కుటుంబానికి బోనాల శుభాకాంక్షలు.